ఏం చేయను అని మెల్లగా అడుగుతావేంటి చిన్న బావా? నువ్వు హీరోలా వచ్చి అక్కని మీ పెళ్ళయ్యాక చిన్నపిల్లలా ఎత్తుకుని ఇక్కడికి తీసుకొచ్చావు కదా, అలా మళ్ళీ ఎత్తుకుని రూమ్లో పడుకోబెట్టు బావా. నాకు నిద్రొస్తుంది, నేను నా రూమ్లోకి పోయి నిద్రపోతాను అంటూ ఆవలిస్తూ మణి మాయమైతే నేనా నోవే, ఎవరెక్కడ ఏడిస్తే నాకెందుకు అని బెడ్ ఎక్కేశాడు ధ్రువ్. అతడి కోసం ఎంత చేస్తున్నా కారుణ్యలో మార్పు రావడం లేదు అని ఫ్రస్ట్రేట్ అవుతూ తండ్రితో విషయాన్ని పంచుకుని ఆలోచనలో ఉన్న జ్యోత్స్నకు అదిరిపోయే లెవెల్లో ఐడియా ఇస్తాడు ఆమె తండ్రి. డాడ్ ఐడియా ఓకే కానీ వర్కౌట్ అవుతుందంటారా అని అడుగుతుంది డౌట్గా Jyotsna. That's your problem baby. వాడు ఎలా అయినా మన కంట్రోల్లోకి రావాలి. అప్పుడే వాడి ఆస్తి మొత్తం మరియు ఆ ఫ్యామిలీపై పగ తీర్చుకునే అవకాశం వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకో బేబీ. Yes dad. చూస్తూ ఉండండి, తొందరగానే గుడ్ న్యూస్ మీ చెవిన చేరుతుంది అని ఇంకా ఏదో చెప్పబోతూ అత్తగారు వస్తున్న చప్పుడుకి మళ్ళీ కాల్ చేస్తాను డాడ్ అంటూ కాల్ కట్ చేసి మిర్రర్ ముందు ఫేస్ డల్గా పెట్టి కూర్చుని నట కిరీటిని తలపించే యాక్టింగ్ షురూ చేస్తారు మేడం గారు. అమ్మా జ్యోత్స్న, డిన్నర్కి రాలేదు ఏం తల్లి అంటూ రూమ్లోకి వస్తున్న అంబికా గారిని చూసి రాని కన్నీరు తుడుచుకొని హా అత్తయ్య వస్తున్నా అని వెనక్కి తిరుగుతుంది. ఏం తల్లి ఏడుస్తున్నావు? అబ్బే అదేం లేదు అత్తయ్య, కంట్లో నలక పడితే వాటర్ వస్తున్నాయి అంతే. అబద్ధం చెప్పడం కూడా నీకు రాదు తల్లి. ఎందుకు చెప్పడం ఎలా అంటూ అటువంటప్పుడు నాకు తెలుసు నీ మనసులో ఉన్న బాధ. కానీ వాడి మనసు మారి నిన్ను నీ ప్రేమని అర్థం చేసుకునే వరకు కొంచెం ఓపిగ్గా ఉండు తల్లి. ఆయన మారి నా కోసం ఎదురు చూసే రోజు కోసం రోజులు గంటలు కాదు సంవత్సరాలైనా వెయిట్ చేస్తాను అత్తయ్య. కానీ నాకు ఆయన బిహేవియర్లో అది కనిపించడం లేదు. నాతో కొంచెం టైం స్పెండ్ చేస్తేనే కదా నా ఇష్టాలు, ఊహలు, ఆశలు, కోరికలు తెలుస్తాయి. కానీ ఆయన మాట్లాడడం పక్కన పెడితే అసలు నా వైపు చూడను కూడా చూడడం లేదు. మరి ఇంకా ఏ ఆశతో ఎదురు చూడాలి మీరే చెప్పండి అత్తయ్య. నాకు మీరు కూడా సహాయం చేస్తాను అన్నారు. కొన్ని రోజులుగా మీరు రూమ్ దాటి బయటకే రావడం లేదు. నేనేమో ఈ రూమ్లో సోఫాలా, బెడ్లా లేదా యూజ్ చేసుకునే వస్తువులా మిగిలిపోతానేమో అని భయంగా ఉందత్తయ్య అని రాని ఏడుపు లంకించుకుని గట్టిగా ఏడుస్తుంది జ్యోత్స్న.
లేదు తల్లి, ఈ కొన్ని రోజులు అంటే మనసు బాగాలేక పెద్దగా నిన్ను పట్టించుకోలేదు కానీ ఇప్పుడు అన్ని పనులు పక్కన పెట్టేసి నిన్ను పెద్దవాడిని ఒకటి చేయడమేగా నా ముందు ఉన్న లక్ష్యం. ముందు ముందు చూడు, ఏం చేసైనా సరే నిన్ను వాడిని ఒకటి చేసి తీరుతాను. ఇంకా మిగిలిన విషయాలు మర్చిపోయి పద భోజనం చేద్దువు కానీ. ఇంతసేపు వెయిట్ చేశాను, ఇంకా కొంచెం సేపు ఆయన కోసం ఎదురు చూసి కారుణ్య వచ్చాక కలిసి భోజనం చేస్తాంలే అత్తయ్య. నా కోసం కష్టపడి మరీ పైకి వచ్చారు. సరే తల్లి, పెద్దోడు వచ్చాక కలిసి భోజనం చేయండి. ఇంకా దేని గురించి ఆలోచించకుండా నువ్వు హ్యాపీగా ఉండు. నిన్ను వాడిని ఒకటి చేసే బాధ్యత నాది ఇకపై అని అభయం ఇస్తారు అంబికా గారు. మీరు ఉన్నారు అన్న ధైర్యంతోనే ఆయనపై ఇంకా ఆశలు పెంచుకుంటున్నాను అత్తయ్య. నాకు నా నమ్మకం నిలబెట్టి ఆయన నాకు దగ్గర చేస్తారో లేదో, మాట తప్పి నన్ను నట్టింట్లో ముంచుతారో అది మీ ఇష్టం. నీ మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుంది తల్లి. అన్నిటికీ పైన ఆ భగవంతుడే ఉన్నాడు అని కోడలని తల నిమిరి అంబికా గారు ఆ రూమ్ నుండి హాల్లోకి వెళ్ళి జ్యోత్స్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఆవిడ ఆలోచనలను చెదరగొడుతూ ఫుల్లుగా డ్రింక్ చేసి తూగుతూ వచ్చిన కారుణ్య గుమ్మం దాటలేక నానా కష్టాలు పడి మెయిన్ డోర్ లోపల జారబడి పిచ్చివాడిలా నవ్వుతాడు. మూసిన కళ్ళల్లో చేతులు తిప్పిన ఆమెకు గుమ్మంలో నిలబడి కొడుకుని చూసి నోట మాట రాక కన్నీళ్లకు పని చెప్తారు అంబికా గారు. పార్టీ మీటింగ్ కోసం రాజకీయ నాయకులను కలిసి అక్కడే డిన్నర్ కూడా ఫినిష్ చేసుకుని వస్తున్న భిక్షు గారికి గుమ్మంలో డోర్కి వేలాడుతున్న కారుణ్యను చూసి బాధ కోపం కూడా పొంగుకు వస్తాయి ఒకటేసారి. నడవలేక కింద పడిపోతున్న అతడిని తల్లిదండ్రులు ఇద్దరూ ఒకేసారి పట్టుకోవడంతో వాళ్ళు ముఖం చూసిన కారుణ్య వైపు చూస్తారు. అది దానికి ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడుతుంది? ఎవరు నాన్న నిన్ను కొట్టే ధైర్యం చేసిన వాళ్ళు? తల్లి కళ్ళల్లో కోపం. ఇంకెవరు, ఆ సారానే. సారా కొట్టిందా నిన్ను? హా అవును చిన్నపిల్లాడిలా చెబుతున్న కారుణ్యని సోఫాలో కూర్చోపెట్టి ఎందుకు కొట్టిందిరా అని గంభీరంగా అడుగుతారు అతడి తండ్రి. ఎందుకో ఏంటి నాన్న, అదే వాడున్నాడే దానిని బలవంతంగా పెళ్లి చేసుకున్న మొగుడు, వాడిని తిట్టాను అని ప్రేమించిన వాడిని అని కూడా చూడకుండా నన్ను కొట్టింది. కొడుకు చెప్పిన సమాధానానికి అంబికా గారికి కోపంతో ముఖం ఎరుపెక్కితే భిక్షు గారు ఆలోచనలో పడతారు. ఏయ్ నన్ను వదలండి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ ధ్రువ్ అంతు తేల్చుతాను. కొట్టినది సారా అయితే ధ్రువ్పై కోపం ఏంటి నాన్న?
నీకు పిచ్చా అలా అడుగుతున్నావు? అది నన్ను ప్రేమించింది. కానీ వాడు మమ్మల్ని దూరం చేశాడు. ఇటు శిక్ష నాకు పడింది. అందుకే ఆ ధ్రువ్ సంగతి చూసి నా సారాని నా దగ్గరికి తెచ్చుకుంటాను అని తాగిన మైకంలో తల్లి అన్న గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్న కొడుకుని కొట్టలేక అంబిక, నువ్వెళ్ళి వాడికి మజ్జిగ తీసుకొనిరా, ఇలాంటి స్థితిలో కోడలు చూస్తే బాగోదు అని అంటారు భిక్షు గారు. అలాగే అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోతారు. కోడలు అంటే సారానే కదా, అది బంగారం. చందమామకు అయినా మచ్చ ఉంటుంది కానీ నా సారా అందానికి మనసుకి కూడా ఎటువంటి మచ్చ లేదు. I love her deeply and unconditionally అని చెప్పుకుంటూ పోతాడు తన ఫ్లోలో. ఇదిగోండి మజ్జిగ. నాకు ఇది వద్దు, నాకు సారా మాత్రమే కావాలి, ఏది వద్దు. I love you Sara, I love you so much అని మత్తుకి సోఫాలోనే కారుణ్య ఒరిగిపోతే ఎప్పుడూ లేని తాగుడు ఆ పిల్ల కోసం తాగాడని ఒకరు, ఎలా సారా నుండి వీడి మనసు మార్చాలి అని ఇంకొకరు ఆలోచిస్తూ రాత్రిని పగలుగా మారిస్తే కారుణ్య వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం పైనుండి చూసిన జ్యోత్స్న కోపంతో రూంలోకి వెళ్ళి ఆలోచనలో పడుతుంది. తర్వాత రోజు మార్నింగ్ తన అలవాటు ప్రకారంగా మెలకువ వచ్చిన సారా ఆవలిస్తూ లేచి చుట్టూ చూస్తుంది. అది తను డైలీ పడుకునే బెడ్రూమ్ కాదు అని చుట్టూ ఉన్న నాలుగు గోడలు చెప్పడంతో నేను ఇక్కడెందుకు పడుకున్నా నా రూమ్కి వెళ్లకుండా అని ఆలోచిస్తున్న ఆమె తలుపులు ధ్రువ్ రాత్రి ఆమెపై విరుచుకుపడి రూమ్ నుండి బయటికి గెంటి డోర్ వేయడం జ్ఞాపకం వచ్చి కంగారుగా పైకి లేస్తున్న ఆమె కుడికాలు బ్లాంకెట్లో ఇరుక్కొని అతి కంగారు వల్ల సోఫాలో విడిచి నేలను ముద్దాడేలా చేస్తుంది. అబ్బా, పొద్దున్నే నీకు నేను అంత ముద్దొచ్చానా ఏంటి, కింద పడేసి మరీ ముద్దిస్తున్నావు అని ఫ్లోర్ వల్ల పగిలిన ముక్కుని, బొబ్బ కట్టిన నుదిటిని, వాచిన వాటిని రుద్దుకుంటూ పైకి లెగుస్తుంది మూతిని రుద్దుకుంటూ. అవును, ఇంతకీ నేను కింద పడడం ఎవరూ చూడలేదు కదా అని అనుకుని నాలుగు వైపులా దృష్టి సారించిన ఆమెకు జిమ్ నుండి ఇంట్లోకి వచ్చి డోర్కి జారబడి నిల్చున్న ధ్రువ్ కనిపించడంతో తలెత్తి ఒక వెర్రి నవ్వు నవ్వి పైకి లేస్తుంది. అయినా నేను అతడిని చూసి నవ్వాలి, నన్ను కనీసం మనిషి కాదు కదా అమ్మాయిని, అందులోనూ అందమైన భార్యనని కూడా లెక్క చేయని ఆ అబ్బి గురించి నాకెందుకు అని కిచెన్లోకి వెళ్ళబోయి మళ్ళీ ముందుకి పడబోతున్న ఆమెని టీపై గుద్దుకోకుండా ముందు ధ్రువ్ వెనుక నుండి పట్టుకుంటాడు. ఎప్పుడూ పక్క చూపే కాదు కింద చూపు కూడా ఉండాలి అని సారాని సరిగ్గా నిలబెట్టి దుప్పట్లో ఇరుక్కున్న కాలుని తీస్తాడు. నాకు పక్క చూపు, కింద చూపు, పై చూపు అన్నీ బాగానే కనిపిస్తాయి, పడిపోకుండా పట్టుకున్నందుకు thanks corporator గారు అంటూ తిప్పుకుంటూ కిచెన్లో దూరి గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది సారా.
అయినా ఈ అబ్బాయిలందరూ ఇలా కండలు పెంచి ఏ కొండలు కరిగించాలో ఏంటో! ఉదయాన్నే వేడి పుట్టించే బాడీ వేసుకుని ఒంట్లో సెగలు రేపి చూపులు వాడి నుండి పక్కకు తిప్పుకోకుండా చేసిందే కాకుండా కింద చూసుకున్నాడు అని నాకే సలహా ఇస్తాడు. అయినా అసలు నాకు ఈ దుప్పటి కప్పిపడేలా చేసిన వాడు దొరకాలి, అప్పుడు చెప్తాను. నేనే అయితే ఏంటి? ధ్రువ్ వాయిస్కి వెనక్కి చూసిన సారాకి అతడి ఫోన్లో మాట్లాడుతున్నాడు అని అర్థమై 5 నిమిషాల్లో కాఫీ రెడీ చేసి హాల్లోకి వస్తుంది. కాల్ మాట్లాడుతూనే కాఫీ కంప్లీట్ చేసి ధ్రువ్ ఖాళీ కప్ పక్కన పెట్టి, ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్కి రాను. ఇంకా రావడానికి నైట్ అవుతుంది. నా గురించి వెయిట్ చేయకుండా మీరు తినేయండి. ఇంకో విషయం, నువ్వు ఏ జాబ్ సర్చింగ్ కోసం ఈరోజు వెళ్ళొద్దు, అర్థమైందా అని బేస్ వాయిస్తో చెప్పి స్టెప్స్ నుండి వస్తున్న మనమ్మకి క్యూట్ స్మైల్తో పాటు గుడ్ మార్నింగ్ కూడా విష్ చేసి ధ్రువ్ అతడి రూమ్కి వెళ్ళిపోతాడు. ఈవిడి గారిని చూస్తే ముఖంపై నవ్వులు, గుడ్ మార్నింగ్లు, విషులు. మాకేమో మాడిపోయిన చపాతీ మొహం వేసుకుని వార్నింగ్లు, బెదిరింపులు. ఈ మొగుళ్ళందరికీ కూడా పెళ్ళాం అల్లంలా, పెళ్లి కాని మరదలు బెల్లంలా కంటికి ఆనతారేమో. అయినా నాకెందుకులే అని మనసులో అనుకుని పైకి మాత్రం మనీకి చిన్న నవ్వు విసిరి కాఫీ ఆఫర్ చేస్తుంది సారా. మార్నింగ్నే కాఫీ అలవాటు చేసుకున్న అక్క ఇప్పుడెందుకు అలవాటు చేసుకున్నావు? మరి చిన్నబావకి ఇంతకు ముందు ఫుల్ బాటిల్స్ తప్ప ఏవీ నచ్చేవి కావు, నోటికి రుచించేవి కావు. కానీ ఇప్పుడు ఫుల్కి బందిచ్చేసి జ్యూస్ అని, పాలని, మజ్జిగని అలవాటు చేసుకోలే. అలాగే నేను కూడా చిన్నబావను చూసి ఇన్స్పైర్ అయ్యాను చిన్నక్కాయ్. మంచిది మనమ్మగారు అంటూ మూతి 30 వంకర్లు తిప్పి మనీకి కాఫీ అందించి రూమ్లోకి వెళ్తుంది నోట్లో చెల్లి కాని చెల్లిని తిట్టుకుంటూ. రూమ్కి వెళ్ళిన సారాకి అప్పటికే రెడీ అయి ధ్రువ్ వైట్ అండ్ వైట్లో దర్శనమివ్వడంతో రూమ్ మొత్తాన్ని ఒకసారి కళ్ళతోనే స్కాన్ చేసి నార్మల్ డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తుంది. కాల్ మాట్లాడుతూ సారే వచ్చే వరకు వెయిట్ చేసిన ధ్రువ్ తను వాష్రూమ్ నుండి డ్రెస్అప్ అయి బయటికి రావడంతో కడిగిన ముత్యంలా ఉన్న ఆమె ముఖాన్ని చూసి ఇంటి నుండి పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళడం చూసి రూమ్లోనే రెడీ అయి పూజ గదిలో దేవుడికి దీపం పెట్టి ఇద్దరే ఉండడంతో ఫ్రిడ్జ్లో ఉన్న దోశల బ్యాటర్తో దోశలు వేసి పల్లీ చట్నీ చేసి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది సారా. తినే టైంకి దత్తు కూడా రావడంతో అతడికి కూడా వడ్డించి నవ్వుతూ నవ్వుతుంది సారా. అతనికి ఆ ఇంట్లో ధ్రువ్ ఉన్నప్పుడే కాదు, సారా అడుగుపెట్టిన నాటి నుండి మొహమాటం ఉండదు. ధ్రువ్ లేనప్పుడు ఇంటి పరిసరాల గురించి సారాకి చెప్తూ ఆమెతో బాండింగ్ పెంచుకుంటాడు దత్తు. కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న మనమ్మను ఓరకంట చూస్తూ తన చైర్లో ఒదిగి కూర్చున్న అతడిని చూసి ఆమె చిన్న నవ్వు నవ్వింది. ముగ్గురు పెద్దగా మాట్లాడుకోకుండానే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తే సారా చేతి టీ తాగి దత్తు ఇంటి నుండి వెనక ఉన్న షెడ్ వైపు వెళ్ళిపోతాడు. అక్క, ఈరోజు నేను వంట చేయనా? సడన్గా ఎందుకో వంట?
అదేంటక్కాయ్ అలా అంటావు? చిన్నబావ కోసం వంట చేయడంలో తప్పేముంది చెప్పు? వాడు నాకు మొగుడు, నీకు కాదు అని లోపలే కసిగా అనుకుని నువ్వు వంట చేస్తావు అని మీ చిన్న బావకి ముందే తెలుసేమో, అందుకే ఈరోజు మధ్యాహ్నం భోజనానికి రాను అని అన్నాడు. ఏంటి మధ్యాహ్నం బావ రాడా? ఓ నో! బావ కోసం నాటుకోడి వండుదాం అనుకున్నానే, చిన్న బావకి అదంటే చాలా ఇష్టం. విసుగ్గా చూసి ముఖాన్ని పక్కకు తిప్పుతుంది సారా. పోనీలే, ఈరోజు కాకపోతే రేపు వండుతాను. నా చేతులతో నేనే బావకి స్వయంగా వడ్డిస్తాను. ఏమంటావు చిన్నక్కాయ్? నీకు నీ బావకి ఇష్టమైతే మధ్యలో నేనేమంటాను చెల్లాయ్ అంటూ తల్లి నుండి ఫోన్ రావడంతో కాల్లో బిజీ అవుతుంది సారా. మార్నింగ్ లేచిన కారుణ్య తలంతా ఎవరో సుత్తితో కొట్టినంత భారంగా ఉండడంతో అమ్మా అంటాడు రెండు చేతులతో తల పట్టుకుని లేస్తాడు. కొడుకు పిలుపుకి మజ్జిగ గ్లాస్తో ఆ రూంలోకి వస్తారు అంబికా గారు. అమ్మా నేనేంటి నీ రూంలో ఉన్నాను? అంటే రాత్రంతా నేను ఇక్కడే పడుకున్నానా? చెప్పమ్మా నిన్నే అడిగేది అంటూ అతడు మళ్ళీ అడగడంతో బాధగా కొడుకు వైపు చూస్తూ బెడ్ చివరన కూర్చుంటారు. ఆవిడ మౌనం దేనికో అర్థమై సారీ అమ్మా, నిన్న చాలా ఎక్కువగా తాగి ఇంటికి వచ్చాను అంటూ ముఖం దించుకుని చెప్తాడు. నీకు ఈ పెళ్ళి ఎందుకు ఇష్టం లేకపోయినా చేశానో తెలుసా పెద్దోడా? జ్యోత్స్న ప్రేమలో పడి ఆ సారాని మర్చిపోతావని. కానీ నువ్వు దేవతలాంటి భార్యని ఇంట్లో ఒంటరిగా వదిలేసి ఇంకా ఆ సారా గురించి ఆలోచిస్తూ నీ భార్యతో పాటు మమ్మల్ని కూడా బాధ పెడుతున్నావు. ఎందుకు కారుణ్య నిన్ను వద్దు అని అంటున్న ఆ అమ్మాయి వెనక తిరుగుతూ నిన్ను నువ్వు కోల్పోతున్నావు, అది నీకు అర్థమవుతుందా? రోడ్డును పోయే ఒకర్తి నా కొడుకుని కొట్టింది అంటే నువ్వు దానికి ఏ విధంగా దగ్గరయ్యి చనువిస్తున్నావో నాకు తెలియడం లేదు నాన్న. తల్లి మాటల్లో అర్థం అతడికి అర్థమవుతున్నా సమాధానం చెప్పే ఉద్దేశ్యం లేనట్టు మౌనంగా కూర్చున్న కొడుకు చేతిలో గ్లాస్ పెట్టి ఇకనైనా మారి భార్యతో కలిసి ఉండు కారుణ్య. మనల్ని నమ్మి ఇంటికి వచ్చిన కోడల్ని ఏడిపించడం మనకి ఈ ఇంటికి అంత మంచిది కాదు, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నా అంటూ ఆవిడ రూమ్ నుండి బయటకు నడిస్తే అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న జ్యోత్స్న ఏమీ తెలియనట్టు హాల్లోని దేవుడి గదిలోకి పరుగు తీస్తుంది.
అమ్మా, ఇదండి ఇవాళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే. Thank you for watching our video. Stay tune to our channel. Okay, మరి మళ్ళీ సరికొత్త ఎపిసోడ్లో మీ ముందుకు కలుస్తాను. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి మిత్రులారా, ప్లీజ్. నేను రోజు అడుగుతున్నా, నా కోసమైనా కొంచెం కామెంట్స్ లిస్ట్ పెంచి అలాగే సబ్స్క్రైబర్స్ లిస్ట్ పెంచేటట్టు చేయొచ్చు కదా మిత్రులారా. మాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా, ప్లీజ్.